ఏం కాదమ్మా, ఏం కాదు, ఏం కాదు, భయపడకమ్మా, ఏం కాదు.
హలో హలో, ఆగండి, ఏంటి వెళ్ళిపోతున్నారు పిలుస్తుంటేనే?
సిస్టర్, మా అమ్మాయికి ఊపిరాడడం లేదు.
ఒక్క నిమిషం, నేను మళ్ళీ చేస్తాను.
డాక్టర్ గారు ఉన్నారా?
లేదే, పాపం తీసుకొచ్చారా?
అగో బండిలో సిస్టర్.
జ్వరం దగ్గు ఉందా?
అవును, బాగా జ్వరంగా ఉంది.
అయితే కష్టమే.
ఏంటన్నయ్య మీకు తెలీదా? ఈ విధంగా జలుబు జ్వరం వస్తే హాస్పిటల్ ముందుగా చెప్పాలిగా.
అవునవును.
సిస్టర్, మా అమ్మాయికి ఊపిరాడడం లేదు, అందుకే వెంటనే తీసుకొచ్చేసాం.
అయితే కాస్త జరిగి నుంచోండి.
సిస్టర్, ఇలా జాలి దయ లేకుండా మాట్లాడకండి.
ఓ,
చలికాలం వచ్చిందంటే మా అమ్మాయికి ఇలా శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కలుగుతుందండి. మీరు ఇలా మాట్లాడకండి, డాక్టర్ గారు చూస్తే సరిపోతుందండి.
డాక్టర్ని చూడడం వల్ల ఏ ప్రయోజనం లేదు. ముందు మీరు టెస్ట్ చేసుకోవాలి. ఇక్కడ అలాంటి సదుపాయాలు లేవు. అంబులెన్స్కే కాల్ చేయాలి. అలా అయితే డాక్టర్ గారు వస్తారు, వెయిట్ చేయండి.
ఏదో ఒకటి చేయండి ప్లీజ్,
రామా రా, భగవంతుడా నా బిడ్డను రక్షించు. నువ్వెలా పడుకో అమ్మా.
ఏదో ఒకటి చేయండి సిస్టర్ ప్లీజ్, దయచేసి ఏదైనా చేయండి.
మీరు చెప్పండి అన్నయ్య, మేము ఏం చేయగలం? ఏమండి, అమ్మాయికి అస్సలు బాలేదండి.
ఏమైంది?
సిస్టర్ త్వరగా రండి.
త్వరగా తీసుకురా సిస్టర్.
మీరు శబ్దం చేయకండి, డాక్టర్ రానివ్వండి, వెయిట్ చేయండి. బిడ్డకి ఏమీ కాదు, డాక్టర్ రానివ్వండి.
డాక్టర్ వచ్చే వరకు వెయిట్ చేయండి.
భయపడకమ్మా, అమ్ముంది కదా.
ఏమైంది అమ్మా?
తల్లి బంగారం.
బంగారం.
భగవంతుడా, ఏంటి ఎవరు రావటం లేదు.
డాక్టర్ ఎప్పుడు వస్తాడు?
అన్నా ఇటువైపు, ఇక్కడే.
అయ్యో నా కూతురు, అయ్యో చూడండి,
ఏమైంది అమ్మా?
ఏంటో భయంగా ఉందండి. ఎంతసేపు నా బిడ్డ ఎలాగే ఉంటుంది.
ఇప్పుడు వస్తానుండు.
భయపడకు.
ఏ ఆగమంటుంటే, ఏయ్ ఆగు, చెప్పేది నీకే.
తప్పుకోరా,
అరే
అనయ్య కాస్త ఆగండి.
షటర్ క్లోజ్ చేయకయ్యా, నేను మాట చెప్పి రావాలి. మా అమ్మాయికి బాగా ఇబ్బందిగా ఉందయ్యా, మరి ఒకసారి మాట్లాడొస్తాను.
అనయ్య అంబులెన్స్ వస్తుంది, కాసేపు వెయిట్ చేయండి అని చెప్పాను కదా, ఎందుకలా అవసరపడుతున్నారు?
ఒక్కసారి అండి ప్లీజ్, ఒక్కసారి మాట్లాడొస్తానండి. ఒక్కసారి.
అంబులెన్స్ వస్తోంది సార్.
అప్పుడు దాకా మా అమ్మాయిని ఏం చేయాలి, ఎలా చేయాలండి? ఒక్కసారి రండి సిస్టర్, వచ్చి మా అమ్మాయిని చూడండి, ఒక్కసారి చూడండి.
ఇక్కడ ఏమీ చేయలేము. ఇలాంటి సీరియస్ కేసులు చూసే సదుపాయం ఒకటి లేదని మీకు తెలీదా?
మరి మరి అలాంటప్పుడు ఎందుకండి హాస్పిటల్ బోర్డు పెట్టుకున్నారు?
ఏంటిది?
అది కాదన్నా,
నా కూతురికి ఏమైనా అయిందో మీ హాస్పిటల్ తగలబెట్టేస్తాను.
అనవసరంగా గొడవ చేయకండి, మేము పోలీసులు కాల్ చేస్తాం.
ఏయ్, ఏంట్రా మాట్లాడుతున్నావు? పోలీసులు పిలుస్తావా? పిలవరా, చూద్దాం. పిలవరా పోలీసులు, పిలువు, పిలవరా.
ఆయన మేం చేయండి. మీరు ఇలా గొడవ చేయడం వల్ల ఏ సమస్య తీరదు. ఇది మీకే కాదు, మాకు కూడా ప్రాబ్లమే, అర్థం చేసుకోండి. మా ఇంట్లో కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు. మీరు కాస్త నిదానంగా ఉండండి. మేము చెప్పింది కాస్త అర్థం చేసుకోండి.
రండి సిస్టర్, వచ్చి మా అమ్మాయిని ఒక్కసారి చూడండి సిస్టర్, తను చాలా బాధపడుతుంది.
అన్నయ్య, అక్కడికి వెళ్ళి వెయిట్ చేయండి. ఏమీ కాదు, పాపకేమీ కాదు. అంబులెన్స్ ఇప్పుడు వస్తుంది. సరే బాబు, అది తెరిసే. అందరూ కాస్త తప్పుకోండి, గేటు మీద చెయ్యకండి.
ఏంటి?
ఎంత చెప్పినా అర్థం
సరే సరే
ఎన్నిసార్లు చెప్పాము,
చేసుకోరు.
చూసుకుందాంలే.
ఇప్పుడు ఏం చేయాలి?
ఈయన ఇక్కడ తీసుకొస్తే ఎలా?
ముందు అంబులెన్స్ రాని చూసుకుందాం.
అంబులెన్స్ వచ్చే వరకు వెయిట్ చేయాలి కదా.
ఏంటో ఆయన బాధ అయింది. అవునులే, చిన్నపిల్ల కొంట్లో బాగుంటే ఎలా ఉంటుంది?
పాపం.
అవును, కష్టమే మరి.
డాక్టర్ గారు వచ్చారమ్మా.
అన్నా, డాక్టర్ వచ్చేసారు, మీరేం కంగారు పడద్దు, చూసి చెప్తారు. ఏం కాదు, ఏం కాదు,
డాక్టర్ గారితో మాట్లాడతానండి.
డాక్టర్ వాళ్ళు చాలాసేపుగా వెయిట్ చేస్తున్నారు. ఆ పాపకి చాలా బాలేదు.
కానీ
మీరిప్పుడు చూడలేరేమో కదా డాక్టర్?
బాగా చూస్తుంది డాక్టర్ అమ్మ, చాలా మంచిది, మీరేం
అందుకని ఇలా ఊరికా చూస్తుంటే ఏం చేస్తాం?
మేడం బ్యాగ్.
వెళ్ళి గ్లౌస్ తీసుకురండి.
కంగారు పడద్దు.
మేము అంబులెన్స్ కాల్ చేసాం డాక్టర్, కానీ రావడానికి ఆలస్యం అవుతుందిలా ఉంది. మేము మీకోసం వెయిట్ చేస్తున్నాం మేడం.
అట్లీస్ట్ ఏమైందని చూస్తూ ఉండొచ్చు కదా.
లేదు డాక్టర్, మీరు వస్తారని.
అమ్మా,
చూస్తాను. జ్వరం వచ్చి ఎన్నాళ్ళు ఆగింది?
అనయ్య, మీరు దగ్గర రాకండి.
2-3 ఏళ్ళైంది డాక్టర్ గారు, ఎప్పుడప్పుడు ఇలానే వస్తూ ఉంటుంది. ఈరోజు కాస్త ఎక్కువైపోయిందండి.
ఓ, ఊపిరి పీల్చుకోలేకపోతుంది అనుకుంటా.
తనకి ఆస్మాతో ఇబ్బంది ఉందండి. చలి ఎక్కువైనప్పుడు ఇలా వస్తూనే ఉంటుంది, ఇబ్బంది పడుతుంది.
తనకేమైనా మందులు ఇచ్చారా?
వేడిగా సొంటి నీళ్ళు ఇచ్చాం, ఇంకేం ఇచ్చాం? అంతే మేడం, అంతే.
మేడం, అంబులెన్స్కి కాల్ చేశాను.
త్వరగా వెళ్ళి ఇన్హేలర్ ఉందో చూడండి. పాప భయపడవద్దు. పాప ఇలా తిరిగి పడుకో. మంజు, ఇన్హేలర్ తీసుకురా, మూడో PCM injection.
సరే మ్యామ్.
తర్వాత ఇన్హేలర్ 2 సార్లు ఇవ్వండి. నేను ఇప్పుడు ఒక ఇంజెక్షన్ ఇస్తాను. పేషెంట్కి బాగా తాగడానికి నీళ్ళు ఇవ్వండి, జాగ్రత్తగా చూసుకోండి, సరేనా?
Madam, inhaler.
అతనికి.
ఇలా ఇవ్వమ్మా.
ఇది ఇలా ఉంచు.
మీరు అంబులెన్స్ వచ్చే వరకు వెయిట్ చేయవద్దు. మీరు తిన్నగా GHకి వెళ్ళిపోండి. మేము వాళ్ళకి కాల్ చేసి ఇన్ఫార్మ్ చేస్తాం. మీరు మధ్యలో ఎక్కడ బండి ఆపకుండా వెళ్ళిపోండి.
లేదండి.
అర్థమైందా? వెళ్ళే దారిలో ఎక్కడ బండి ఆపకండి, ఎక్కడ మాట్లాడి టైం వేస్ట్ చేయకండి. ఇంకా మీరు ఆలస్యం చేస్తారంటే రిస్క్ అయిపోతుంది.
సరే,
అర్థమైంది కదా?
అర్థమైందండి.
ఏమండి, వినిపిస్తుందా?
ఏమైంది?
కాస్త వేగంగా వెళ్ళండి.
నువ్వు అమ్మాయిని జాగ్రత్త పట్టుకో, జాగ్రత్త పట్టుకోవే.
త్వరగా వెళ్ళండి, వెళ్ళండి.
ఏమైంది? ఏమైంది?
నా కూతురు మాట్లాడటం లేదు,
ఏమైంది? ఏమైంది?
చూడండి.
అమ్మా, అమ్మా, ఏమైంది?
భగవంతుడా,
అయ్యో, ఏమైందమ్మా?
అయ్యో
అయ్యో, అయ్యో, అమ్మా, అమ్మా, ఏమైందమ్మా? అయ్యో, అయ్యో, అమ్మా, అయ్యో, ఏం కాదు, ఏం కాదు, పట్టుకో, పట్టుకో, పట్టుకో అమ్మా.
నాకు భయంగా ఉందండి. ఇలా రమ్మా.
అయ్యో, ఛే, అయ్యో, ఏం చేయాలి దేవుడా?
భగవంతుడా, ఏంటి పరీక్ష? నేను ఇప్పుడు ఏం చెయ్యాలి?
అమ్మా.
అయ్యో వెళ్ళండి, త్వరగా వెళ్ళండి. అయ్యో.
రే వద్దురా, రే
ఇలాంటి పాఠాలు నేర్పిస్తేనే వాళ్ళకి అర్థం అవుతుంది.
రే, అందులో కూడా మనుషులుంటారు కదరా.